Neo అందిస్తోంది M B B S plus P G degree abroad options with low cost fees.
State bifurcation అయిన తర్వాత ఏపీలో ఎక్కడ వచ్చారండి?
ఏపీ వెం ఆహ్, పాలకొండ డీఎస్పీగా జాయిన్ అయ్యానండి.
పాలకొండ, శ్రీకాకుళం జిల్లా.
శ్రీకాకుళం పాలకొండ డీఎస్పీ.
అప్పుడు యూనిఫామ్ వేసుకుని వచ్చారు.
ఆ! అంటే అప్పుడే ఫస్ట్ యూనిఫార్మ్ పోస్ట్.
ఉమ్.
సో ఆ!
పాలకొండ ఎంతకాలం పనిచేశారండి?
పాలకొండ ఇంచుమించు రెండు ఇయర్స్ దగ్గరలో.
ఓకే. అక్కడ మెయిన్ ఛాలెంజ్ ఏముందండి?
ఆ! కొంచెం శ్రీకాకుళం బ్యాక్వర్డ్ ఏరియా మనకు తెలుసు. ఇంకా చాలా మూఢనమ్మకాలు ఎక్కువ అక్కడ బాగా చాలా ఎక్కువ. ప్రతి దానికి కూడా మెడిసిన్ కన్నా తాయెత్తుని వాటిల్ని నమ్ముతారు.
అవును.
హ్మ్. మా మూఢనమ్మకాలు ఎక్కువ. చాలా ఎక్కువ. నేను అసలు అసలు ఎప్పుడు చూడలేదు. అంత ఎక్కువ ఉంటాయని అనుకోలేదు. అలాగే ఏమనాలి, హ్మ్, అట్రాసిటీస్ కూడా చాలా ఎక్కువ. క్యాస్ట్ ఫీలింగ్స్ గానీ, ఇవి చాలా ఎక్కువ. చాలా బ్యాక్వర్డ్‌గా ఉన్నారు అక్కడ ఎస్సీలు గానీ, ఎస్టీలు గాని.
కానీ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎక్కువ ఉంటాయి కదండి.
చాలా డిస్ప్యూట్స్ ఎక్కువే. ఈ గొడవలు కూడా ఎక్కువే.
ఉమ్. అక్కడ మీకు బాగా మరి నచ్చిన కేసు ఏమైనా ఎదురైందా?
అట్రాసిటీస్ కూడా చాలా ఎక్కువ. ఆ! అక్కడ ఒక కేసండి. ఒక, ఒక అమ్మాయి మర్డర్ కేసది. అదేంటంటే ఒక అర్ధరాత్రి మాకు ఫోనొచ్చింది. ఒక అమ్మాయి ఒక పదిహేడు ఇయర్స్ అమ్మాయి చనిపోయింది మేడం అని చెప్పి మా ఎస్ఐ ఫోను చేశాడు.
ఉమ్. ఉమ్.
అంటే మర్డరా? అంటే ఇది అర్థం కావట్లేదమ్మా, మర్డరా? సూసైడా? నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. వెంటనే మ పన్నెండుకి నేను యూనిఫార్మ్ వేసుకొని వెంటనే సీన్‌కెళ్ళాను. పక్కనే పోలీస్ స్టేషన్‌కి జస్ట్ ఒక రెండు కిలోమీటర్స్. వెళ్ళి చూసేసరికి హ్మ్, రూమంతా పూలులో బ్లడ్ అనమాట. పూల బ్లడ్‌లో బాడీ పడుంది. అమ్మాయి చుడీదార్ ఏసుకొనుంది. బట్టలన్నీ ఇంటాక్ట్ ఉన్నాయి. చుడీదార్ ఏసుకొనుంది. అమ్మాయి చాలా లోయర్ మిడిల్ క్లాస్ అమ్మాయి అనుకుందాం. ఆహ్, అయితే ఆమెకి ఆర్నమెంట్స్ ఇది దొంగతనానికి కూడా ఏమన్నా అమ్మాయిని చంపారనుకోవడానికి కూడా లేదు అక్కడ. ఆమె చుట్టూ నాలుగైదు చాకులు వంటకు ఉపయోగించే చాకులు పడున్నాయి. గొంతు అడ్డంగా కోసుంది. దాని నుంచి రక్తం విపరీతంగా పడి ఆమె చనిపోయింది. అయితే అమ్మాయికి పేరెంట్స్ చనిపోయారు. ఒక అక్క, ఓ చెల్లి అమ్మాయికి.
ఉమ్.
వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత కంపాషనేట్ గ్రౌండ్స్‌లో ఈ వాళ్ళ అక్కకి జాబ్ ఇచ్చారు. ట్రెజరీ ఆఫీస్ శ్రీకాకుళంలో అమ్మాయి జాబ్ చేసొస్తది. ఈ అమ్మాయి పాలకొండ అంటే నలభై కిలోమీటర్స్. ఈ అమ్మాయి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఈ ఈ వీళ్ళకి ఒక చెల్లుంది. అది ఇంటర్ చదువుతుంది. అయితే ఈ అమ్మాయి ఈ ఎలా చనిపోయిందనేది పెద్ద మిస్టరీ. వెంటనే టీ ఆహ్, డాగ్ స్క్వాడ్ ఇయన్నీ క్లూస్ టీమ్ అందరూ వచ్చారు. అంత అర్ధరాత్రి. ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ చూసాము. ఆ పూల బ్లడ్ నుంచి బయటికి తొక్కుకుంటూ బయటికెళ్ళినట్టుగా గానీ లేవు. ఆహ్, ఎక్కడి నుంచి బయటికెళ్ళినట్టుగా లేవు. కానీ ఈ అమ్మాయి అంతా మర్డర్ లాగే ఉంది. క్లియర్ కట్ మర్డర్ లాగా కనబడుతుంది. సో, <clears throat> అమ్మాయి ఎస్టీ. తర్వాత మేము ఎంతకి మర్డర్ చేసింది ఎవరు, పోలీస్ డాగ్ స్క్వాడ్ రోడ్డు మీద ఎంత పరిగెట్టినా మా బస్ స్టాప్ వరకు వెళ్ళి ఆగిపోయాయి. ఇంటి చుట్టూ తిరిగి ఆగిపోయి ఏమీ క్లూస్ లేవు. డెకాయిట్ అన్ని సీసీ ఫుటేజ్‌లు ఇంకా అవన్నీ చూసాం. అక్కడ the teachers colony అది. తర్వాత మా ఎస్పీ గారు కూడా వచ్చారు. ఎందుకు ఇది డిటెక్ట్ అవ్వట్లేదు? ఎందుకు దొరకట్లేదు?
ఎవరండి ఎస్పీ గారు అప్పుడు?
<clears throat> సార్ ఇప్పుడు త్రివిక్రమ్ వర్మ గారు సీపీ గారు.
గొప్ప ఆహా, శ్రీకాకుళం ఎస్పీ ఉన్నప్పుడు ఓకే.
హ్మ్.
ఆ!
సార్ టూ టైమ్స్ వచ్చారు. టూ టైమ్స్ వచ్చినా కూడా అది దొరకలేదు. దొరకకపోతే ఆహ్, ఎ అమ్ ఎలాంటి క్లూస్ ఫింగర్ ప్రింట్స్ గానీ, ఫుట్ ప్రింట్స్ గానీ ఏమీ లేవు.
అంటే ఎలాంటి క్లూస్ లేవండి?
కానీ ఆహ్, మేము వెళ్ళగానే ఆ మర్డర్ సీన్‌లో అమ్మాయి ఏం చేసింది, వాళ్ళ అక్క కూర్చుని ఫోన్ సెల్ ఫోన్‌లో మెసేజ్‌లు డిలీట్ చేసుకుంటా కూర్చుంది. దాంతో అమ్మాయి మీద అనుమానం వచ్చింది అందరికీ. వెంటనే అమ్మాయి ఫోన్ లాక్కుని, ఎందుకు నువ్వు డిలీట్ చేస్తున్నావు అంటే, ఆ పిల్ల కంగారు కంగారుగా చెప్తుంది. అదేంటి చెల్లి చనిపోతే బోరు బోరున ఏడవాలి గానీ, ఈ అమ్మాయి ఫోన్ తీసుకుని మెసేజ్ డిలీట్ చేస్తుందంటే ఏదో ఉంది అనుకుని అమ్మాయిని తీసుకెళ్ళి స్టేషన్‌లో కూర్చోబెట్టాం. కూర్చోబెడితే ఎందుకు నువ్వు డిలీట్ చేస్తున్నావు అంటే మెసేజ్‌లు ఎందుకు నువ్వు ఆహ్, ఎవరి మెసేజ్‌లు అంటే వాళ్ళు ఎవరో బాయ్ ఫ్రెండ్‌కి. అయితే వీళ్ళిద్దరూ కలిసి చంపేశారు. వెంటనే మీడియా అంతా బయట రెడీగా ఉంటారు కదా! ఏ చిన్న మాట చ అక్క చెల్లిని చంపేసిందని అప్పటికే స్ టీవీలో స్క్రో స్క్రోలింగ్స్ వచ్చేస్తున్నాయి.
స్క్రోలింగ్.
బాయ్ ఫ్రెండ్‌తో కలిసి అక్కని చంపేసింది. అక్క చంపేసింది. సో, ఇలాగ వచ్చేస్తుంటే ఈ అమ్మాయి అలా కాదు అమ్మాయి ఒప్పుకోదు. అమ్మాయిని మీ స్టైల్‌లో చెప్పండి అని చెప్పి అంటే అమ్మాయిని కూడా కొంచెం లేడీ కానిస్టేబుల్స్ కొద్దిగా గట్టిగా అడిగారు. గడితే అమ్మాయి ఏడుస్తుంది పాపం. ఏడుస్తుంటే మా నాకెందుకో అమ్మాయి చేసినట్టుగా అనిపించట్లేదు. ఈ అమ్మాయి ఎందుకు ఎందుకమ్మా నువ్వు మెసేజ్ చేస్తున్నావంటే హ్మ్, కొంచెం మా అబ్ అబ్బాయితో నేను కొంచెం కొ వేరే కాన్వర్సేషన్ ఉంది. అది మీరెక్కడ చూస్తే బాగోదు, ఎంబారసింగ్ ఉంటదని చెప్పి డిలీట్ చేస్తున్నాను అనంటే అప్పుడు మాకు నమ్మకం కలిగింది. సో, అయినా అసలు ఈ అమ్మాయి మర్డర్ టైంలో ఎక్కడుంది? నువ్వెక్కడికెళ్ళావు? నేను ఆఫీస్‌లో ఉన్నాను మేడం. నేను పొద్దున్నెళ్ళేసరికి బానే ఉంది. నేను సాయంత్రం వచ్చేసరికి డోర్‌లన్నీ ఏసున్నాయి. ఎంత డోరు తలుపు కొట్టినా తీయలేదు. మరి ఎలా ఎళ్ళావు నువ్వు లో అలా ఎలా లోపలికంటే వెనక ఇంత హోల్ ఉంది ఆళ్ళ వంటగది డోర్‌కి.
హ్మ్.
ఆ హోల్‌లోంచి నేను చెయ్యి పెట్టి గెడ తీసాను. గెడ తీసి అప్పుడు లోపలికెళ్ళాను అంది. అంతా చూసాం, అంతా బానే ఉంది. ఈ అమ్మాయి టికెట్స్ ఉన్నాయా అంటే చూపించింది బస్ టికెట్స్. తర్వాత ఈ అమ్మాయి ఆఫీస్‌లో ఉందా అని మన ఇది రికార్డ్ కూడా ఉంది.
ఎంక్వైరీ చేసి.
ఆహ్, అందులో మన ఫేస్ ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ఉంటుంది కదా! అందులో కూడా అది ఉంది. ఆహ్, in in time, out time కూడా ఉంది. సో, అమ్మాయి మధ్యలో వచ్చేసి చంపి ఎళ్ళిపోయేంతయితే లేదు. సో, ఇంకెవరితోనా బాయ్ ఫ్రెండ్‌తో చంపించిందా? వీళ్ళకి గొడవలు అన్నీ ఇంక అప్పుడే మొదలయ్యాయి. వీళ్ళ పేరెంట్స్ రిటైర్ అయిన అమౌంట్ కోసం గొడవలు జరుగుతా ఉన్నాయి వీళ్ళిద్దరూని. ఈ అమ్మాయికి పెళ్లయిపోతే నువ్వే తీసేసుకుంటావని ఈ పిల్ల అడుగుతుంది. అందుకే అని చెప్పి ఇంక ఇలాగ గొడవలు స్టార్ట్ అయ్యాయి. స్టా ఈ అన్ని వెర్షన్స్ వచ్చేస్తున్నాయి. ఈ ఈ అమ్మాయి ఫోన్ కాల్స్ అన్నీ చూసాము. సీడీఆర్స్ తీసాము. ఎవరితో ఎక్కువ మాట్లాడుతుంది. ఈ అమ్మాయికి లవర్స్ ఉన్నారంటే ఎవ్వరు లేరు. కాలేజ్ పోయి ఎంక్వైరీ చేసాము. ఇంకో చెల్లి ఏమైందంటే అప్పుడు తెలుసు. ఆ చెల్లికి ఇంకొక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళిద్దరూ కలిసి ఇంట్లోంచి వెళ్ళిపోయారు. దాని గురించి వీళ్ళిద్దరూ అక్క చెల్లి గొడవలు. నువ్వెందుకు దాన్ని అలాగ లూజ్‌గా వదిలేసావని ఈ మధ్య అమ్మాయి అక్కని అడుగుతుంది. వీళ్ళిద్దరు చెల్లిని పిలుచుకురా, తీసుకురా అని గొడవల్లో ఈ అమ్మాయి ఈ గొడవలు నడుస్తా ఉన్నాయి. మళ్ళీ ఆ చెల్లిని పట్టుకొచ్చాం. ఇలాగ వన్ వీక్ అయిపోయింది. మాకెవరో ఇంకా చేసింది ఎవరనేది తెలియట్లేదు.
తెలియకపోతే నాకు మొదటి నుంచి కొ- ఒక అనుమానంగా ఉంది. ఎందుకంటే ఈ అమ్మాయి బ్లడ్ మొత్తం ఊజై పడిన దగ్గర రెండో రోజు ము- ప- మేము తెల్లవారుజామున వెళ్ళి, ఆ రోజు అర్ధరాత్రి వెళ్ళాం. రెండో రోజు వెళ్ళి చూసేసరికి అక్కడ ఇలాగ తెల్లగా యాసిడ్ వేస్తే ఆ, ఎలా పొంగిపోద్ది అలా పొంగిపోయి ఉందన్నమాట. అప్పుడు నాకు అనుమానం వచ్చింది. ఈ అమ్- అక్కడ చూస్తే దూరంగా యాసిడ్ బాటిల్ ఉంది, దాన్ని మూత పెట్టేసింది. బాత్రూంలో ఉండాల్సిన యాసిడ్ వంటగదిలో ఎందుకుంది, చుట్టూ కత్తులు ఎందుకున్నాయి అనుకుని నాకు డౌట్ వచ్చి, ఈ అమ్మాయి ఫస్ట్ సూసైడ్ చేసుకోవడానికి యాసిడ్ తాగుంటుంది, ఆ బాధ భరించలేక గొంతు కోసుకుని ఉంటుంది అని చెప్పి నేను అన్నా నేను అన్నాను.
కంక్లూడ్‌కొచ్చారా?
కానీ ఆ ఆఫీసర్లు నమ్మాలి కదా, ఎవరు నా వెర్షన్.
హ్మ్. కానీ పీఎంఎల్ తెలుస్తది కదా మేడం.
పిఎంఈలో అది అక్కడ పొరపాటు ఏం జరిగిందంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన ఏమిచ్చారు, ఆమెను కడుపులో చాలా రైట్ లెఫ్ట్ సైడ్ స్టమక్ దగ్గర ఫిస్ట్ తో గుద్దిన వూండ్స్ ఉన్నాయి, కమిలిన గాయాలు, కంట్యూజన్స్ ఇవన్నీ ఉన్నాయంటే మీడియా వాళ్ళు వెంటనే ఎవరో కడుపులో గుద్ది గుద్ది చంపేశారు ఆ అమ్మాయిని అని మళ్ళీ మధ్యలో మీడియాలో స్టార్ట్ చేశారు. సో ఆ అమ్మాయిని కడుపులో ఎవరో తీవ్రంగా గుద్ది ఆ, గొంతు కోసి చంపేశారు అని చెప్పి పోస్ట్ మార్టం పిఎం రిపోర్ట్లో ఆయన అలా ఇచ్చాడు. ఆయన ఆయనకి తెలియదు యాసిడ్ ఉంటాయని, ఆయన గతంలో చేసుంటే ఏమన్నా ఎక్స్పీరియన్స్తో ఉండేది.
అవును.
ఆ తర్వాత నేను మళ్ళీ పిఎంఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ యాసిడ్ బాటిల్ తీసుకెళ్ళి, ఈ యాసిడ్ కానీ ఈవిడ కడుపులో ఉందేమో, ఎలాగో ఆర్ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాం కదా ఈ స్టమక్ ఇవన్నీ అని చెప్పి మేము ఎఫ్ఎస్ఎల్కి పంపి యాసిడ్ ఉందా కంటెంట్లో అంటే యాసిడ్ ఉందని ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత అప్పుడు ఈ వెర్షన్ మేము మా సుపీరియర్ ఆఫీసర్స్కి చెప్పిన తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఈ అమ్మాయి అదే యాసిడ్ తాగింది. ఈ అమ్మాయికి డిప్రెషన్ ఉంది ఆల్రెడీ, మందులు కూడా వాడుతుంది, ఆ రిపోర్ట్ కూడా తీసుకున్నాం.
హ్మ్.
సో ఈ యాసిడ్ తాగి అమ్మాయి దా బాధ గొంతులో భరించలేక గొంతు కోసుకుందనమాట.
ఆమె గుద్దుకొని ఉండొచ్చు కదండీ!
ఆహా! యాసిడ్ మింగడం వల్ల ఏమవుతుందంటే యాసిడ్ కొరోజివ్, అది తినేస్తుంది లోపల, ఇలా తినేసి పైన కూడా కమిలిపోద్ది, అది గుద్దిన గాయంలా ఉంటుంది సేమ్.
అవును. బొబ్బ ఆ!
పైకి అది తినే కొంతసేపు స్టమక్లో యాసిడ్ ఉంటుంది కదా నిలవ, అవి ఉన్నప్పుడు అలా తినేస్తుంది అనమాట.
హ్మ్.
ఆ ప్లేస్లో బయటకు కూడా దాని గాయం కనబడుతుంది.
అచ్చా! అవి ఆ బాధ తట్టుకోలేక ఆమె గొంతు కోసుకుంది.
ఆ, ఆమె గొ- ఈ బాధను తట్టుకోలేక ఆమె వెంటనే గొంతు కోసుకుని చనిపోయింది.
అయ్యో! కానీ స్టోరీ మాత్రం
ఉమ్. ఆ, సేమ్ మర్డర్ కేసు లాగా ఉంది. ఇంక అందరూ ఆఫీసర్స్ కాదు అది మర్డరే, మీరు ఈ- వాళ్ళు డిటెక్ట్ చేయలేక ఈ కథను తీసుకొచ్చారు, ఇంకా అలాగా అయ్యింది.
అంటే కుక్కుడు స్టోరీ అనుకున్నారా?
ఉమ్. అలా జరిగింది. కానీ తర్వాత మళ్ళీ రిపోర్ట్ వచ్చిన తర్వాత క్లియర్ అయింది అందరి డౌట్.
అంటే అక్కడ P M I doctor correct experience person ఇవ్వలేదు.